Breaking news, Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం కొత్త ఆటోనగర్లో పోలీసులు ఆక్టోపస్ స్ట్రింగ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ఛత్తీస్గఢ్ కి చెందిన పలువురు మావోయిస్టులు అరెస్ట్ అయినట్టు సమాచారం. ఓ భవనాన్ని 27 మంది మావోయిస్టులు షెల్టర్ గా చేసుకున్నట్టు అందిన సమాచారంతో పోలీసులు ఆపరేషన్ నిర్వహించారు. అరెస్ట్ అయిన వారిలో 12 మంది మహిళలు, 4 కీలక హోదాలోని వ్యక్తులు, 11 మంది సానుభూతి పరులు, మిలీషియా సభ్యులు ఉన్నట్టు తెలుస్తోంది. 4 చోట్ల డంపులు ఏర్పాటు చేసినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో డంప్ల గుర్తింపు, వాటి స్వాధీనం కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
మావోయిస్టులు హిడ్మాకు రక్షణగా ఉండేందుకోసం అని చెప్పేసి మారేడుపల్లిలో ఈ హిడ్మా ఉండగా ఆయనకు రక్షణగా ఉండేందుకోసం అని చెప్పేసి మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కొత్త ఆటో నగర్ అంటారు ఈ ఏరియాని. ఈ కొత్త ఆటో నగర్లో ఉన్నటువంటి ఈ భవనంలో వీరు 27 మంది మావోయిస్టులు వీరందరూ కూడాను ఇక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే హిడ్మాను ఎన్కౌంటర్ చేసే సమయంలో అక్కడ ఉన్నటువంటి మావోయిస్టుల నుంచి తీసుకున్నటువంటి సమాచారం మేరకు ఇక్కడ ఎంతమంది ఎక్కడెక్కడ ఈ మావోయిస్టులు ఉంటారు, వారికి ఎక్కడెక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి వారి నుంచి సమాచారం రాబట్టారు. ఆ రాబట్టినటువంటి సమాచారం మేరకు ఈ కొత్త ఆటోనగర్లో ఈ భవనంలో వీరు ఉన్నారు అని చెప్పేసి సమాచారం సేకరించి తర్వాత ఒక్కసారిగా భద్రతా దళాలు, పోలీస్ యంత్రాంగం అందరూ కూడాను ఈ ప్రాంతాన్ని అంతటిని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి షాపులన్నింటినీ బంద్ చేశారు. అంతేకాకుండా ఇది ఆటోనగర్ అయినందువలన ఇక్కడ ఉన్నటువంటి ఈ వర్క్ షాపులన్నింటినీ కూడాను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత వీరినందరినీ కూడాను అరెస్ట్ చేసి రహస్య ప్రాంతానికి తీసుకెళ్లి వీరు విచారించడం జరుగుతూ ఉంది. వీరు దగ్గర నుంచి కొంత డంపును కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం అందుతా ఉంది. అయితే వీరి దగ్గర నుంచి వెపన్స్ లేకుంటే కింద నగదు డబ్బులు ఏమైనా స్వాధీనం చేసుకునేది మటుకు పోలీసులు మరి కాసేపట్లో దీనికి సంబంధించిన వివరాలను ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసే అవకాశం ఉంది. వీరి వద్ద నుంచి కూడాను కొంత చెప్పండి ధనలక్ష్మి.
ఎస్, మొత్తం ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎంతమంది మావోయిస్టులు పోలీసులు అదుపులో ఉన్నారు? అంతేకాకుండా వీరు పలు ప్రాంతాల్లో డంప్లు కూడా ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తోంది. వాటి వివరాలు ఇప్పటి వరకు పోలీసులు ఏమైనా సేకరించారా?
సుదీర్ఘంగా చాలా సమయం సేపు ఇక్కడ ఈ భవనాన్ని స్వాధీనం చేసుకుని వారిని అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు వారిని విచారించడం జరిగింది. ఉన్నత స్థాయి అధికారులు ఈ ప్రాంతానికి చేరుకుని వారిని అదుపులోనికి తీసుకున్న తర్వాత వారు ఎక్కడెక్కడ డంపులు ఏర్పాటు చేశారు, ఎక్కడెక్కడ ఎటువంటి ఆయుధాలు పెట్టుకున్నారు, ముఖ్య నేతలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారనే విషయాలన్నింటినీ కూడాను సేకరించారు. సేకరించిన తర్వాత వారి నుంచి మరింత కీలక సమాచారం సేకరించేందుకోసం అని చెప్పేసి వారిని రహస్య ప్రాంతంలోనికి వారిని తీసుకెళ్లడం జరిగింది. ఆ తర్వాత క్లూస్ టీం కూడా వచ్చి ఇప్పుడు ప్రస్తుతం క్లూస్ టీము ఈ భవనంలో దీనికి సంబంధించినటువంటి ఇంకా ఎవరెవరు ఉన్నారు, వారి వేరు ముద్రలు అయితేనేమి, వారి యొక్క ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనే దాని మీద, దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏమేమి ఇక్కడ ఉంచారనే దాని మీద వాళ్ళు క్లూస్ టీము ఇప్పుడు పరిశోధనలు చేయడం జరుగుతూ ఉంది. ఈ క్లూస్ టీం ఇప్పుడున్నటువంటి భవనంలో ప్రత్యేకంగా వచ్చినటువంటి క్లూస్ టీము అధికార యంత్రాంగం అంతటిని కూడాను ఈ భవనంలో అన్ని ఫ్లోర్లన్నింటినీ కూడాను వాళ్ళు ఎటువంటి ఆధారాలు ఏమైనా దొరుకుతాయా, ఇప్పుడు కీలక నేతలకు సంబంధించినటువంటి అనే దాని మీద వాళ్ళు ఇప్పుడు పరిశోధన చేస్తా ఉన్నారు. వారి యొక్క వేలుముద్రలు ఎవరెవరు ఇక్కడ పడ్డాయి అనే దాని మీద కూడా వాళ్ళు పరిశోధన చేస్తా ఉన్నారు. ఈ డంపును అనేది ఎక్కడెక్కడ పెట్టారు, ఎంత వీరి దగ్గర ఆయుధాలు ఉన్నాయి, తర్వాత ముఖ్య నేతలు ఎక్కడెక్కడ ఉన్నారు అనే విషయాలన్నింటినీ నుంచి సేకరించే పనిలో పడ్డారు. 27 మందిని కూడాను వాహనాల్లో రహస్య ప్రాంతానికి పోలీస్ యంత్రాంగము తరలించడం జరిగింది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరగడం తర్వాత, అంటే చాలా కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. కీలక నేతలు కూడాను ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంకా కీలక నేతలు ఎక్కడెక్కడ ఆశ్రయం పొందుతున్నారనే దాని మీద పోలీస్ యంత్రాంగం తీవ్ర వారిని విచారించే పనిలో పడ్డారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ అంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో వీరందరూ కూడాను సమన్వయం చేసుకుంటూ మావోయిస్టులందరినీ కూడాను అంతమొందిస్తాము, వారిని ప్రాణాలతో బ్రతకనివ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది.
Vijayachandran,
వారు లొంగిపోవాలి, లేకుంటే కనుక ప్రాణాలు వదలాలి అని చెప్పేసి ఇప్పటికే బీజేపీ నేతలందరూ స్పష్టం చేయడం జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు అడవుల్లో ఉంటే కనుక ఈ తమ సిద్ధాంతాలతో కూడినటువంటి పోరాటాన్ని చేయలేమని చెప్పేసి మావోయిస్టులు, ఎందుకంటే అడవుల్లో కూంబింగ్లు చేస్తున్నారు కాబట్టి జనావాస ప్రాంతాల్లోకి వచ్చి ప్రాణాలు కాపాడుకుంటే తర్వాత పరిస్థితులను బట్టి తమ ప్రణాళికను రూపొందించుకుని ముందుకు వెళ్ళాలా అని చెప్పేసి మావోయిస్టులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జనావాస ప్రాంతాల్లోనికి మావోయిస్టులు తరలిపోతూ ఉన్నారు. కొంతమంది లొంగిపోయినా కూడాను మిగిలిన వారందరూ కూడాను ప్రాణాలు కాపాడుకుంటే తర్వాత సిద్ధాంతపరమైనటువంటి పోరాటాలు చేయొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక వ్యూహాత్మకంగా ఈ వలస కార్మికుల రూపంలోనైతేనేమి, తర్వాత కార్మికులు, తర్వాత కూలి పనులు చేసుకునే వాళ్ళ రూపంలో అయితేనేమి వివిధ ప్రాంతాల్లోనికి వెళ్ళినట్లుగా పోలీసులకు సమాచారం అందినటువంటి నేపథ్యంలో వీరు ఎక్కడెక్కడైతే కనుక ఉండే అవకాశం ఉంటుంది అనే దాని మీద ఈ మావోయిస్టులందరినీ కూడా గుర్తించే పనిలో పడడం జరిగింది. ఇప్పుడు పట్టుకున్నటువంటి 27 మంది ఉన్నారా, ఇంకా ఎక్కువ మంది ఉన్నారా అనేది మటుకు స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు అందినటువంటి సమాచారము 27 మంది అని చెప్తున్నారు, ఇంకా ఎక్కువగా కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కీలక నేతలు ఎవరైనా దొరికితే వారిని ఈ అరెస్ట్ చూపించిన వారిలో వారి పేర్లు బయట పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు అరెస్ట్ ఎంతమందిని చూపిస్తారో వారిని వెంటనే కోర్టులో హాజరుపరచాల్సినట్లుగా నిబంధనలు ఉన్నటువంటి నేపథ్యంలో కీలక నేతలను అరెస్టు చూపకుండా ఎవరెవరైతే కనుక తాము అరెస్ట్ చూపుతారో వాళ్ళని మాత్రమే ఇప్పుడు బయట పెట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ఎక్కడెక్కడైతే కనుక ఈ కీలక నేతలు ఉంటున్నారు వారి నుంచి ఎటువంటి సమాచారం నేపట్టాలా, తర్వాత ఆయుధాలు ఎంతవరకు వారి దగ్గర ఉన్నాయనే దాని మీద ఈ పోలీస్ యంత్రాంగం అయితేనేమి భద్రతా దళాలు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే వారి నుంచి కొంత సమాచారం అయితే చేపట్టడం జరిగింది. ఇంకా ఏ ప్రాంతాల్లో వీరు ఉండే అవకాశాలు అనే దాని మీద కూడాను దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇప్పటికే దాదాపుగా కీలక నేతలందరినీ కూడాను ఈ మావోయిస్టులందరినీ కూడాను భద్రతా దళాలు అంతమొందించడం జరిగింది. ఇంకా ఆ భావజాలం ఎవరెవరు ఉంది అనే దాని మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. మావోయిస్టు సానుభూతి పరులు అయితేనేమి, తర్వాత ఆ మావోయిస్టులకు సహకరించిన వారైతేనేమి, వాళ్లకు అంటే వాళ్ళకి ఆహారం అయితేనేమి, ఆయుధాలు అయితేనేమి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి అంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేసేందుకు సహకరించిన వారి వివరాలన్నింటినీ కూడా సేకరించే పనిలో పడ్డారు. తర్వాత వారి ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు కూడా సేకరిస్తున్నారు. అయితే ఈ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి వారుగా ఇక్కడ ఎక్కువ మంది ఈ 27 మందిలో ఉన్నట్లుగా సమాచారం అందుతా ఉంది ధనలక్ష్మి.
అంటే 27 మంది మావోయిస్టులు ఒకే ప్రాంతంలో ఒకే చోట నివాసం ఉంటూ వారు కదలికల్ని ఎవరు గుర్తించలేదా? వాళ్ళు మావోయిస్టులు అన్న విషయాన్ని ఏ విధంగా గుర్తించగలిగారనేది ఏమైనా తెలుస్తోందా?
ఈ ప్రాంతం అంతా చూస్తే ఇది ఆటో నగర్, ఇది కొత్త ఆటో నగర్. ఇక్కడంతా కూడాను కార్మికులు ఎక్కువగా ఉంటారు, వలస కార్మికులు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇక్కడే ఉంటే దీనికి సంబంధించినటువంటి కార్మికులు గానో లేకుంటే కనుక కూలి పనులు చేసే వచ్చేవారు గానో ఉంటారు. కాబట్టి ఇక్కడ అద్దె తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇదైతే కనుక బయటపడే అవకాశం లేదని చెప్పేసి మావోయిస్టులు వ్యూహాత్మకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భవనంను అద్దెకు తీసుకోవడం జరిగింది. అయితే ఈ మారేడుపల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్స్లో పట్టుబడినటువంటి ఈ మావోయిస్టుల నుంచి వారి నుంచి సేకరించినటువంటి సమాచారము, వారి నుంచి ఏదో ఎక్కడెక్కడైతే ఈ మావోయిస్టులు షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకున్నారనేటువంటి వారి నుంచి సేకరించినటువంటి సమాచారంతో ఈ దాడి చేశారు. ఇక్కడ వారి నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకే ఈ మావోయిస్టులు ఉన్నటువంటి షెల్టర్ జోన్ పోలీస్ యంత్రాంగం గుర్తించడం జరిగింది. ఆ మారేడుపల్లి ఎన్కౌంటర్ జరిగినందువల్లనే అక్కడ వారి నుంచి అక్కడ దొరికినటువంటి మావోయిస్టుల నుంచి రాబట్టినటువంటి సమాచారం వల్లనే ఇక్కడ మావోయిస్టు షెల్టర్ జోన్ ను గుర్తించడం జరిగింది. ధనలక్ష్మి,
విజయచంద్రన్, ఇప్పుడు అదుపులోకి తీసుకుని అరెస్ట్ అయిన ఈ 27 మంది మావోయిస్టుల దగ్గర నుండి ఎటువంటి కీలక ఇన్ఫర్మేషన్ అయినా ఆయుధాలైనా స్వాధీనం చేసుకున్నారు?
ఇక్కడ దొరికినటువంటి మావోయిస్టులు 27 మంది అని చెబుతున్నా కూడాను అంతకు మించి ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కీలక నేతలు ఎవరైనా వీరిలో ఉంటే కనుక వారిని వెంటనే అరెస్ట్ చూపే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి వారి అంటే అందినటువంటి సమాచారం మేరకు 27 మంది ఉన్నా కూడాను వారి నుంచి కొంత ఆయుధాలనైతేనేమి కొంత డబ్బునైతేనేమి స్వాధీనం చేసుకున్నట్లుగా కొంత సమాచారం ఉంది. కానీ ఆ విషయాన్ని ఇంకా పోలీస్ యంత్రాంగం బయట పెట్టలేదు. ఎందుకంటే ఈ వీళ్ళు హిడ్మాకు రక్షణగా ఉండేందుకోసం అయితేనేమి ఇక్కడ ఎక్కడెక్కడైతే కనుక వెళితే అక్కడ సేఫ్గా ఉంటుంది అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడాను వీళ్ళు గ్రహించి దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా అగ్రనేతలకు తెలియజెప్పే పనిలో కానీ వీరు ఉన్నారు. కాబట్టి వీరి దగ్గర ఖర్చుల కోసము, అవసరానికి కొంత ఆహారం కోసం అయితేనేమి, మిగిలిన ఖర్చుల కోసం అయితేనేమి కొంత డబ్బు అవసరం అవుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి డబ్బును కూడా వీరి నుంచి స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే కొంత నగదుతో పాటు వీరి వద్ద ఉన్నటువంటి అంటే రక్షణ కోసం పెట్టుకున్నటువంటి ఆయుధాలు వాటిని స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ అయితే పోలీసు వాటిని ఏ విధంగా చూపెడతారనేది మటుకు చూడాల్సి ఉంది. మరి కాసేపట్లో ఉన్నత స్థాయి అధికారులు ఇందుకు సంబంధించినటువంటి మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. వారు ఎటువంటి సమాచారం అందజేస్తారనేది మటుకు చూడాల్సి ఉంది. 27 మందిని అరెస్ట్ చేశారా లేకుంటే ఇంకా ఎక్కువ మందిని అదుపులో తీసుకున్నారా అనేది మటుకు ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం మేరకైతే 27 మంది ఉన్నారు. వారిలో కొంతమంది మహిళలు ఉన్నారు, సానుభూతి పరులు ఉన్నారు, కొంతమంది ముఖ్యమైన నేతలు కూడా ఉన్నట్లుగా సమాచారం అందుతూ ఉంది. అయితే వాళ్ళు పేర్లు ఏవి, ఏ ప్రాంతాలకు చెందినటువంటి వారు అనే విషయాలు అయితే కనుక బయటకు పొక్కకుండా జాగ్రత్తలు పడతా ఉన్నారు.
విజయచంద్రన్, వీరే కాకుండా ఇంకా వేరే వేరే ప్రాంతాలలో కూడా మావోయిస్టుల నివాసాలు ఏర్పాటు చేసుకొని వారు ఉంటున్న క్రమంలో ఇంకా ఎక్కడెక్కడ ఇప్పుడు సోదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి? అలాగే వీరి కదలికలకు సంబంధించి అసలు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, అక్కడికి వచ్చిన తర్వాత నుండి వాళ్ళు ఏమేం చేస్తూ వచ్చారు, వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి?
ఎక్కడికక్కడ మావోయిస్టులు ఎక్కడున్నారో అని గుర్తించి వారిని ఏరివేసే పని చేయడం అయితేనేమి, ఎన్కౌంటర్ చేసే పని చేస్తున్న నేపథ్యంలో ఈ జనావాస ప్రాంతాల్లో అడవుల్లో ఉంటే ఎన్కౌంటర్ చేస్తున్నారు కాబట్టి జనావాస ప్రాంతాల్లో కొంతకాలం తలదాచుకుంటే దీనికి సంబంధించినటువంటి ఎన్కౌంటర్ల బారి నుంచి తప్పించుకోనవచ్చు అని చెప్పేసి మావోయిస్టులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే చర్చలకు మావోయిస్టులు ఆహ్వానం పలుకుతా ఉన్నా కూడా తాము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మావోయిస్టులు చెప్తా ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి పరిస్థితులలో కూటమి ప్రభుత్వం దాన్ని అంగీకరించడం లేదు. కాబట్టి చర్చలు లేకోకుండా లొంగిపోవాల్సి వస్తే కనుక ఉద్యమానికి ద్రోహం చేసిన వారిగా కొంత అంటే దానికి సంబంధించినటువంటి నిందలు కూడా పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకవైపు చర్చలకు ప్రభుత్వం రాకపోవడం అయితేనేమి, తర్వాత లొంగిపోతే తర్వాత ఉద్యమాన్ని ద్రోహం చేసినటువంటి వారం అవుతామని చెప్పేసి మావోయిస్టులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో తమ ప్రాణరక్షణకైతేనేమి, తర్వాత ఈ అగ్రనేతలను కాపాడుకునేందుకోసం అయితేనేమి ఈ జనావాస ప్రాంతాల్లో ఉంటే కనుక బాగుంటుంది అని చెప్పేసి భావించడం జరుగుతూ ఉంది. కాబట్టి పోలీస్ యంత్రాంగము బారి నుంచి తప్పించుకునేందుకోసం అని చెప్పేసి ఈ అధికార యంత్రాంగము అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కొంత క్లూస్ టీమ్ ఇప్పుడు ఇక్కడ ఎవరిని ఈ ప్రాంతంలోనికి రానికుండా జాగ్రత్తలు పడుతున్నారు. ఇప్పుడు ఉన్నత స్థాయి అధికారులు ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం మరి కాసేపట్లో మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఎవరిని రానికోకుండా రోప్ టీమును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడికి లోపలికి వెళ్ళకోకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఉన్నత స్థాయి అధికార యంత్రాంగము అక్కడ వారిని తీసుకెళ్లిన తర్వాత మరింతగా దీనికి సంబంధించినటువంటి పరిశోధనలు చేసేందుకోసం అయితేనేమి, ఇక్కడ వీరికి ఈ భవనాన్ని అద్దెకు తీసుకునేందుకోసము ఎవరెవరు సహకరించారు, ఎవరి ద్వారా అద్దెకు భవనాన్ని తీసుకున్నారు అని చెప్పేసి దానికి సంబంధించి వివరాలు సేకరిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ భవనానికి సంబంధించిన యజమాని జర్మనీలో ఉన్నట్లుగా కొంత సమాచారం అందుతూ ఉంది. అయితే అతను మామూలుగానే ఈ భవనాన్ని అద్దెకు ఇస్తూ ఉంటాడు కాబట్టి అతనికి మావోయిస్టులతో సంబంధం లేకపోవచ్చు. కానీ ఈ భవనాన్ని అద్దెకి తీసుకోవడానికి ఎవరు సహకరించారు అనే విషయం మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలంటే అద్దెకు ఇవ్వడానికి సహకరించిన వారికి మావోయిస్టులకు ఎటువంటి సంబంధాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు జరుగుతుంది. మొత్తంగా మావోయిస్టులను పూర్తి స్థాయిలో అణిచివేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడాను గట్టి ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాయి. ఇప్పటికే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడాను భారీ ఎత్తున ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్లు జరిగేవి. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్కౌంటర్లను ఉధృతం చేయడం జరిగింది. అడవుల్లో ఎక్కడ ఉన్నా కూడా మావోయిస్టులను గాలించడం జరుగుతూ ఉంది, కూంబింగ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ జనావాస ప్రాంతాల్లో కూడా తలదాచుకున్నా కూడా మావోయిస్టులు దొరికిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మావోయిస్టులు ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తారనేది వేచి చూడాల్సి ఉంది. టోటల్గా చూస్తే రాష్ట్రంలో ఎక్కడెక్కడ వీరు ఉంటారు, ఎక్కడెక్కడ వీరు ఉండే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని పోలీస్ యంత్రాంగం అంతటిని కూడాను క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ఎవరిని లోపలికి వెళ్ళకోకుండా మావోయిస్టులు రోప్ టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోప్ టీంను పెట్టి ఈ ప్రాంతంలోకి ఎవరు వెళ్ళకోకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. టోటల్గా ఈ మావోయిస్టులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల వాళ్ళు ఉండే అవకాశం ఉంటుందనే విషయాన్ని అన్నింటినీ కూడాను ఇప్పుడు దొరికినటువంటి వారితో కూడా వారి నుంచి కూడా సమాచారం సేకరించే పనిలో పడ్డ మొత్తం మావోయిస్టులను పూర్తి స్థాయిలో అంతమొందించేందుకోసం అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటా ఉన్నాయి.
Okay
అయితే ఇప్పటి వరకు అయితే దీనికి సంబంధించినటువంటి మీడియాకి ఎటువంటి సమాచారం అయితే కనుక పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం గురించి కానీ రాలేదు. వారు ఎటువంటి సమాచారం ఇస్తారనేది మటుకు వేచి చూడాల్సింది.
okay, thank you Vijayachandran.